హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన టాపిక్ అండి. ఎందుకంటే కలికాలం వచ్చేసిందండి, మీ అందరికీ బాగా తెలుసు. అంటే ఒక రెండు వేలు ఆ సంవత్సరం వరకు బాగానే ఉందండి. ఇక తర్వాత నుంచి కూడా దిగజారుతూ వచ్చేసింది, కలికాలం వచ్చేసింది. మరి ఈ కలికాలంలో ఈ మనుషులతో ఎలా ఉండాలి? ముఖ్యంగా నేను చెప్పేటటువంటి ఎనిమిది రకాల మనుషులకి చాలా జాగ్రత్తగా దూరంగా ఉండండి. ఈ ఎనిమిది రకాల మనుషులు ఎలా ఉండారంటే, మన పక్కనే ఉంటూ మనమంటే కుళ్ళుకొని ఈర్ష్యపడుతూ ఇంకా మనకు తెలియకుండానే మనకి హాని చేస్తూ ఉంటారు. వీళ్ళ వల్ల మనకి వన్ పర్సెంట్ కూడా ఉపయోగం లేదు. పైగా వీళ్ళు మన బుర్రని తినేస్తారండి బాబు. అంటే అందరినీ వదిలేసి అదొక లోకంలో ఉండమని నేను అసలే చెప్పనండి. మనం ఉంటుంది సమాజంలో, ప్రతి ఒక్కరితో అవసరం ఉంటుంది. కానీ లిమిట్స్ ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. ఈ ఎనిమిది రకాల మనుషులతోటి హాయ్, హలో, బాయ్ ఇంతవరకే మన లిమిట్స్లో మనం ఉండాలి. ఇలాంటి మనుషుల కోసం మన ఎనర్జీని, టైంని అస్సలు వేస్ట్ చేయకూడదు. అలాగే ఇప్పుడు కూడా టైం వేస్ట్ చేయకుండా ఆ ఎనిమిది రకాల మనుషులు ఎవరో చూసేద్దామా? అందులో నెంబర్ వన్ బ్లేమర్స్. అంటే అవతల వాళ్ళని ఇరికిస్తూ ఉంటారు వీళ్ళు. వీళ్ళు ఎలా ఉంటారంటే, మనం ఏదైనా వర్క్ స్టార్ట్ చేసామనుకోండి, అందులో సక్సెస్ అయ్యామనుకోండి, ఏ అదంతా నా వల్లనే, నేను సలహా ఇవ్వటం వల్లే, మన ఇన్వాల్వ్మెంట్ ఉండటం వల్లే, మన చేయి పట్టడం వల్లే ఆమె అంత సక్సెస్ అయింది, వాళ్ళంతా సక్సెస్ అయ్యారు అనుకుంటూ డబ్బా కొట్టుకుంటూ ఉంటారు. అదే ఆ విషయంలో ఫెయిల్ అయ్యామనుకోండి, ఏ మన ఇన్వాల్వ్మెంట్ ఏం లేదు, అంతా ఆమెదే, అంతా ఆయిందే, నేను ఎంత చెప్పకునా వినకుండా బురదలో పోయి పడ్డది అన్నట్లు ఆ తప్పుని కూడా మనల్నే బ్లేమ్ చేసుకుంటూ, మన మీదనే నెట్టేస్తూ, ప్రతిదానికి కూడా మనల్నే టార్గెట్ చేస్తూ మాట్లాడుతూ ఉంటారు. ఏ సందర్భాన్నైనా వాళ్ళకు అనుగుణంగా మనమే తోసేస్తూ ఉంటారు. సక్సెస్ అయితే వాళ్ళకి, ఫెయిల్యూర్ అయితే మనకి. అలా మనల్ని వాడుకుంటూ ఉంటారు ఈ బ్లేమర్స్. కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాంటి వారిని అబ్జర్వ్ చేసి దూరంగా ఉంచండి. ఒక్కసారి రెండోసారి అర్థమవుతుంది కదా, అలాంటి వాళ్ళని దూరంగా ఉంచండి. ఇక నెంబర్ టూ క్రిటిక్స్. అంటే ఎక్కువగా కామెంట్ చేస్తూ ఉంటారు వీళ్ళు. కొంతమంది మనం ఎదగటానికి కామెంట్ చేస్తారు, మంచి మంచి సలహాలు ఇస్తూ ఉంటారు, అది చాలా మంచిది, మనం యాక్సెప్ట్ చేయాలి. ఇంకొంతమంది ఉంటారు చూసారా, వీళ్ళు నెగిటివ్ కామెంట్స్ చేస్తూ ఉంటారు, మన మీద బురద చల్లటానికి చూస్తూ ఉంటారు, మనల్ని వెన్నుపోటు పడవటానికి చూస్తూ ఉంటారు, మనల్ని ఎప్పుడు కిందకి లాగటానికి చూస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళని బాగా అబ్జర్వ్ చేసి ఎంత దూరంగా ఉంటే మనం అంత తొందరగా పైకి ఎదగలుగుతాం. ఇక నెంబర్ త్రీ అన్రిలయబుల్. అంటే వీళ్ళని అస్సలు నమ్మలేమండి. ఎందుకంటే తుర్రుమంటే ప్రామిస్ చేస్తారండి, కానీ దాన్ని నిలబెట్టుకోరు. అస్సలు మాట మీద నిలబడరండి. కుంటి సాకులు చెప్తూ ఉంటారు. అది అలా జరిగింది అందుకే, ఇది ఇలా జరిగింది అందుకే చేయలేకపోయాను అంటూ కుంటి సాకులు చెప్తూ, కానీ మాటలు మాత్రం కోటలు దాటుతాయండి. మాట్లాడితే ప్రామిసులు చేస్తూ ఉంటారు. వీళ్ళు నమ్మకానికి అస్సలు పనికిరారండి. ఇలాంటి వాళ్ళని కనుక నమ్ముకొని మీరు ఏదైనా పని స్టార్ట్ చేశారో, ఏదైనా ప్లాన్ చేశారో, మీ పని గోవిందా గోవింద అయిపోతుంది. కాబట్టి అలాంటి వాళ్ళని గుడ్డిగా నమ్మకతలకే పసిగట్టి అలాంటి వాళ్ళకి కాస్త దూరంగా ఉండండి. ఇక నెంబర్ ఫోర్ ఎనర్జీ డ్రైనర్స్. అంటే వాళ్ళు మన బుర్ర మొత్తం కూడా వాడేసుకుంటారండి. మన ఎనర్జీని మొత్తం లాగేస్తుంటారు. ఇదట్లా అదిట్లా అనుకుంటూ మన బుర్రని హీట్ ఎక్కిస్తారండి. ఒక్కటే వాగుతూ ఉంటారు. అసలు ఈ ప్రపంచంలో ఉన్న కథ మొత్తం కూడా మన దగ్గరకు వచ్చి వాగుతూ ఉంటారు. మనకు అంత టైం ఉందా చెప్పండి? మన బుర్రలో అంత ఖాళీ ఉందా చెప్పండి? వినే అంత ఓపిక ఉందా చెప్పండి? అయినా కానీ ఒకటే వాగేస్తూ ఉంటారు. బుర్ర హీట్ ఎక్కుతుంది. మనకు ఒక్కోసారి అయితే అబ్బా అమ్మ బుర్ర హీట్ ఎక్కిందిరా బాబు అన్నీ టైర్డ్ అయిపోయేలాగా ఒకటే వదులుతుంటారండి. వీళ్ళు ఇంకా ఒక మాటలో చెప్పాలంటే నెగిటివ్ పర్సన్స్ అని చెప్పొచ్చండి. ఎందుకంటే దేశంలో మొత్తం చెత్తకొచ్చి మన దగ్గరకు వచ్చి చెప్తూ ఉంటారు. అసలు మనకి వాళ్ళు కనీసం షేక్ హ్యాండ్ ఇచ్చినా కానీ వాళ్ళ నెగిటివ్ మొత్తం మనకు వస్తుందేమో అనిపిస్తుందండి. ఇలాంటి వాళ్ళని అసలు ఫస్ట్ దూరం పెట్టాల్సింది వీళ్ళేనండి. అసలు వాళ్ళ బుర్రలో చెత్త నింపుకుంది కాక మన బుర్రలో చెత్త ఎక్కించడానికి, గాలి కొట్టడానికి రెడీగా ఉంటారండి. ఇలాంటి వాళ్ళని మెయిన్ ఎక్కువగా అతివాగుడు, చెత్త వాగుడు వాగే వాళ్ళని దూరంగా ఉంచండి. మన ఎయిమ్స్, గోల్స్ మీద కూడా మన కాన్సన్ట్రేషన్ చేయలేము అలాంటి వాళ్ళు మన పక్కన ఉంటే. ఇక నెంబర్ ఫైవ్, అబద్ధాల కోర్లు, లయర్స్. అస్సలు వీళ్ళు నోరు తెరిస్తే అబద్ధాలండి. కానీ అబద్ధాలు అందరం ఆడుతుంటామండి. మీరు ఆడతారు, నేను ఆడతాం, ఎప్పుడు తప్పనిసరి పరిస్థితిలో ప్రాణం మీదకి వచ్చినప్పుడు. కానీ వీళ్ళు ఎలా ఉంటారో తెలుసా? నోరు తెరిస్తే అబద్ధాలండి. గడప దాటితే అబద్ధం, చిన్నదానికి పెద్దదానికి ప్రతి దానికి అబద్ధం చెప్తూ ఉంటారు. వీళ్ళు ఒక్క విషయం మీద ఒక అబద్ధం చెప్పారనుకోండి, మళ్ళీ మరుసటి రోజు అదే విషయం మీద ఇంకో అబద్ధం రెడీగా ఉంచుకుంటారు. ఎందుకు తెలుసా? ఒక అబద్ధాన్ని కప్పిపుచ్చడానికి వంద అబద్ధాలు ఆడుతూ ఉంటారు. కానీ నిజం చెప్పే వాళ్ళకాడ ఒకటే ఆన్సర్ ఉంటుంది. ఎందుకంటే అది నిజం ఒకటే. అబద్ధాలు ఒకటి కప్పిపుచ్చడానికి వంద ఉంటాయి. కాబట్టి ఇలాంటి అబద్ధాల కోర్లతో చాలా దూరంగా ఉండాలండోయ్. లేకపోతే ఏది అబద్ధము ఏది నిజము వీళ్ళ వల్ల నిజాయితీ పనులు కూడా నమ్మటం మానేస్తామండి. మనకి ఉన్న మైండ్ పోద్ది. కాబట్టి ఇలాంటి అబద్ధం చెప్పే వాళ్ళని ఒకటి రెండు సార్లు చూసి వాళ్ళకి సైలెంట్గా హాయ్ బాయ్ అని చెప్పుకుంటూ దూరంగా ఉంచండి, వాళ్ళతో క్లోజ్గా ఉండకండి. ఇక నెంబర్ సిక్స్, లెగ్ పుల్లింగ్స్. అంటే నెగిటివ్ థింకర్స్. మనల్ని ఎప్పుడు వెనక్కి గుంజుతా ఉంటారు. నీ వల్ల కాదు, నువ్వు చెయ్యలేవు, ఇది అవుతుందంటావా, ఏ నీకెందుకు ఇది వదిలే అంటూ మనం ఎంత పాజిటివ్గా కష్టపడి ఒక స్ట్రాంగ్గా డిసైడ్ చేసుకుని ఒక నిర్ణయం తీసుకొని స్ట్రాంగ్గా పని స్టార్ట్ చేయగానే ఇలాంటి వాళ్ళు వచ్చి ఆ ఇది నీ వల్ల అవుతుందంటావా, ఆ వదిలే, ఎందుకు నీకు వచ్చిన గోల, ఎందుకు వచ్చిన బాధ, వదిలే అంటూ మన మైండ్ని తోమేస్తారు. అప్పుడు మనం కూడా ఈ నెగిటివ్లోకి వెళ్ళిపోతాం. ఒక్కోసారి ఏమవుతుంది తెలుసా, మన టాలెంట్ మీద మనకే డౌట్ వస్తుంది. నిజమంటావా, నేను చేయలేస్తానంటావా అని మనకే డౌట్ వస్తుంది. కాబట్టి వీళ్ళు నెగిటివ్ పీపుల్, వీళ్ళు మనల్ని వెనక్కి లాగే ప్రయత్నం చేస్తున్నారని ఏ మాత్రం డౌట్ వచ్చినా సరే ముందు వాళ్ళ నుంచి దూరంగా ఉండండి. అప్పుడే మనం సక్సెస్ అవ్వగలుగుతాం. మన కాన్ఫిడెంట్ మీద మనకి నమ్మకం వస్తుంది. ఇక నెంబర్ సెవెన్, మ్యానిపులేటర్స్. అంటే ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు కల్పించుకొని చెప్తుంటారు వీళ్ళు. మంచి మసాలా దట్టించి చెబుతారండి. అంటే ఆడ ఒక్కట ఒక హింట్ దొరికితే చాలండి, ఇక దానికి కథలల్లి మసాలాలు దట్టించి మన దగ్గరకు వచ్చి హాట్ హాట్ టాపిక్గా చెప్తుంటారండి. ఇలాంటి వాళ్ళు మహా డేంజర్ అండి. అబద్ధాలు చెప్పే వాళ్ళకన్నా కూడా డేంజర్. వీళ్ళు మనల్నే కాదు, చుట్టూ సొసైటీలో నలుగురిని కూడా పాడు చేస్తూ ఉంటారు. ఇలాంటి వారు అత్యంత ప్రమాదకరం అండి బాబోయ్. అసలు వాళ్ళు చెప్పేది విన్నామనుకోండి, మనకున్న మైండ్ పోద్ది, నిజమా అనిపిస్తుంది. అంతగా మనల్ని మన బుర్ర ఖరాబ్ చేసి పెడతారు. ఇట్లాంటి వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇక number eight last and final అండి. వీళ్ళు జెలస్ అండ్ చీప్ కంపేటర్స్. వీళ్ళు ఎప్పుడు చూసినా మన మీద అసూయ, మన మీద ఏడుపు, మనమే వాళ్ళకు ఒక పెద్ద కాంపిటీషన్ అలా అసలు మనల్ని ఒక బత్త భద్రశత్రువులా చూస్తూ ఉంటారండి. వీళ్ళకి ఎప్పుడు చూసినా కూడా మన మీదే రందండి. అసలు వీళ్ళు ఎలా ఉంటారు తెలుసా? అసలు సక్సెస్ కాలేరు, ముందుకు వెళ్ళలేరు. ఎక్కడ వేసిన గొంగలు అక్కడలాగే ఉంటారు. ఒకళ్ళ మీద రందున్నోళ్ళు ఎవరిదో వాళ్ళు ఎందుకు ఆలోచిస్తారండి చెప్పండి? కాబట్టి ఇలాంటి వాళ్ళకు కూడా చాలా దూరంగా ఉండండి. లేకపోతే అదే బుద్ధి మనకు కూడా వచ్చి మనం కూడా ఎక్కడ వేసిన గొంగలు అక్కడ అలాగే ఉంటాం, ముందుకు వెళ్ళలేము, సక్సెస్ అవ్వలేము. కాబట్టి ఈ ఎనిమిది రకాల మనుషులకి ఎంత సాధ్యమైతే అంత దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. ఎందుకంటే మనం ఉండేది సొసైటీలో అండి, అందరితో మంచిగా ఉండాలి, ప్రతి ఒక్కరితో అవసరం ఉంటుంది. కాబట్టి అలా అని అందరితో క్లోజ్గా ఉన్నాం అనుకోండి, వాళ్ళని అబ్జర్వ్ చేయకుండా వాళ్ళ బిహేవియర్ ఎలా ఉందో ఇట్లాంటివి తెలుసుకోకుండా అందరితో క్లోజ్ అయ్యామనుకోండి, ఏదో అంటారు చూసారా, ఆరు నెలలు సవాసం చేస్తే వీళ్ళు వాళ్ళు అవుతారు, వాళ్ళు వీళ్ళు అవుతారని, ఇవన్నీ కూడా మనం అంటుకొని మన వల్ల ఇంకో నలుగురు నాశనం అవటానికి కారణం అవుతాం. అందుకే ఈ ఎనిమిది రకాల మనుషులకు దూరంగా ఉన్నాం అనుకోండి, ఒకళ్ళు నాశనం చేయటం కాదు, ముందు మనం బాగుపడతాం. అవునా కదా? ఇంకా చాలా చెప్పాలని ఉంది కానీ వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది. ఇక నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ముందైతే ఈ ఎనిమిది రకాల మనుషులకైతే దూరంగా ఉండండి. నేను ప్రతి వీడియోని కూడా మరి సాగదీయకుండా ఒక పది నిమిషాల లోపే చెప్పడానికి చాలా ట్రై చేస్తూ ఉన్నానండి. ఎందుకంటే మనుషులకి ఉండే టైం చాలా తక్కువ. ఆ తక్కువ టైంలో మన నా కంటెంట్ని, నా క లోపల ఉద్దేశాన్ని మీకు చెప్పడానికి ట్రై చేస్తూ ఉన్నాను. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిన వారికి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.